ఓం సదాశివ సమారంభాం మధ్యమాం అస్మదాచార్య పర్యంతా వందే గురు పరంపరా జ్యోతిష్ శాస్త్రాన్ని భావిత్రాల వారికి ప్రసాదించిన ఋషులు యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఏరంక్య సూర్యనారాయణ మూర్తి గారు సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నన్మహ శ్రీ గురుభ్యోన్మహ హరి ఓం వీక్షకులందరికీ నమస్కారం ఆగస్టు నెల పదిహేడవ తారీఖు లాగాయితూ ఆగస్ట్ ఇరవై మూడవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం ఈ వారంలో మిథున రాశి ఎందు గురుగ్రహం యొక్క సంచారము కర్కాటక రాశి ఎందు శుక్రబుద్ధుల యొక్క సంచారము సింహరాశి ఎందు రవి కేతువుల యొక్క సంచారము కన్య ఎందు కుజుడు అలాగే కుంభరాశి ఎందు రాహు యొక్క సంచారము మీనమందు వక్రించి ఉన్నటువంటి శనేశ్చరుడు ఈ గ్రహ సంపత్తి కనబడుతూ ఉన్నది అలాగే చంద్రుడు ఈ వారంలో వృషభం మిథనం కర్కాటకం సింహరాశులు ఎందు ఉన్నారు ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం తులారాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి స్థితి గోచరిస్తూ ఉన్నది అంత అనుకూలమైనటువంటి పరిస్థితులు లేవు అంత ప్రతికూలమైనటువంటి వాతావరణం ఉండదు మధ్యస్థంగానే ఈ వారం ముందుకు వెళుతూ ఉంటుంది అలాగే లాభస్థాన స్థిత రవి మొనటి వరకు దశమంలో అర్ధసిద్ధి సదారోగ్యం అటు డబ్బుని అలాగే ఆరోగ్యాన్ని ప్రసాదించినటువంటి రవిగ్రహం ఇప్పుడు మానసిక సంతోషాన్ని శుభ కార్యక్రమాలని కుల ఆచారాలని పాటించేటువంటి విధంగా ఆయన ప్రోత్సహిస్తూ ఉంటారు అర్థంచ స్వకులాచార అన్నది శాస్త్రం ఇక్కడ దైవ దర్శనాలు తీర్థయాత్రలు పుణ్య సముపార్జనకి సంబంధించినటువంటి విషయాలపై ఎక్కువగా అవకాశాన్ని కల్పిస్తుంది ఈ గ్రహస్థితి దశమంలో ఉన్నటువంటి శుక్రబుద్ధుల యొక్క స్థితి అలాగే ఈ వారంలో ఉన్నటువంటి చంద్ర రాశి స్థిత ఫలితం అంటే ఈ చంద్రుడికి సంబంధించినటువంటి ఫలితం అలాగే షష్టస్థాన స్థిత శనేశ్వరుడు వక్రగతి ఫలితాలు ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాయి అంటే కొంత పుణ్య సముపార్జనకి ధర్మ కార్యానికి దైవ దర్శనాలకి ఇటువంటి వాటికి అవకాశాన్ని కల్పిస్తాయి ప్రత్యేకించి వ్యయస్థానమందు కుజుడు ఉన్నారు ఇదే ప్రధానమైనటువంటి ఇబ్బంది ఇంతకు మించినటువంటి ఇబ్బంది లేదు ఎందుకంటే మిగతా గ్రహాలన్నీ అయితే అనుకూలంగా ఉన్నాయి లేకపోతే మిశ్రమమైన ఫలితాలను ఇచ్చే తప్పితే పలానా గ్రహం ప్రతికూలంగా ఉంది అని చెప్పుకునేది లేదు ఒక కుజుడు తప్పితే ఈ గోచారంలో ఈ కుజుడితోనే సమస్య తులా రాసేవారికి వారికి ఎలా ఇబ్బంది పెడతారో వ్యయస్థాన నిద్ర పట్టనివ్వకుండా సరిగ్గా నిద్ర రాదు అంటే అప్పటి వరకు చాలా నిద్ర వస్తుంది ఏదైనా పని చేసుకునేటప్పుడు చదువుకునేటప్పుడు లేకపోతే ఉద్యోగంలో ఉన్నప్పుడు నిజంగా వెళ్ళి పడుకుందాం అనేసరికి నిద్ర రాదు అరే ఇప్పటి వరకు నిద్ర వచ్చింది కదా కారు తోలితో ఉన్నంతసేపును పోనీ ఇప్పుడు ఇంటికి వచ్చేసాం పడుకుందాం అనుకునేసరికి నిద్ర రాదు అంటే ఇక్కడ ఒక విషయం దృష్టిలో పెట్టుకోండి ఏ సమయానికి ఏ భావం ఉండాలో దాన్ని ఇవ్వ దాన్ని ఉండకుండా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహం కుజుడు ఉదాహరణకి డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు నిద్ర వస్తుంది ఇంటికి వచ్చి పడుకుందాం అనుకున్నాడు నిద్ర రాదు మెలుకు వస్తుంది అంటే ఇక్కడ చూడండి రాత్రిపూట నిద్ర నిద్రపోనివ్వకుండా పగటిపూట నిద్ర వచ్చేటువంటి విధంగా నిద్ర అనే విషయంలోనే కాదు సుఖవంతమైన జీవితాన్ని గడపన కూడా కుజుడు అలాగే డబ్బు ఉన్నప్పుడు ఏం కొనుక్కోవాలో తెలియదు నిజానికి అవసరం వచ్చింది కొనుక్కుందాం అనుకునేసరికి చేతిలో డబ్బు ఉండదు ఇలా అంత వ్యతిరేకమైనటువంటి వాతావరణాన్ని కలగజేస్తారు శని కుజుల యొక్క పరస్పర సమసప్తక స్థితి నిజానికి ఎవరి మీద మనకి అవకాశం ఉంది వాడిని ఏదైనా చేయడానికి మనం గతంలో వాడు మనల్ని ఎలా ఇబ్బంది పెట్టాడు ఫోన్లే జాలే వదిలేస్తాం నిజంగా వాడు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు పలనా అప్పుడు మనం వీడిని ఏదైనా రివైన్స్ తీర్చుకుందాం ఆ విషయం ఏమైనా ఇప్పుడు ఉపయోగపడుతుందా అంటే ఇంకా ఉపయోగపడుతుంది అంటే సమయానుకూలంగా ఏది మీకు అక్కరకు రాదు అది ఒక్కటే ప్రధానమైన సమస్య తప్పితే ఇంకా ఆరోగ్య సమస్యలు లేవు ఆర్థిక ఇబ్బందుల్లో ఏమీ లేవు కానీ అక్కరకు రాదు ఏదీ అది ఒకటి తులారాశి వారికి ప్రాబ్లము దాని నుండి బయటపడడానికి ప్రతినిత్యము కూడా లక్ష్మీ నృసింహకరావలంబ స్తోత్రాన్ని పారాయణం చేస్తూ ఉండండి ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును అదృష్ట సంఖ్య ఐదు వర్ణము లేత ఎరుపు రంగు తదుపరి వృశ్చిక రాశి ఆగస్టు నెల ఇరవై మూడవ తారీఖు నాడు మనకుండేటువంటి సంతానం తరించిపోయేటువంటి రోజు సంతానానికి ఉండేటువంటి అనేక అరిష్టాలని తొలగింపజేసేటువంటి రోజు లేదు సంతానోత్పత్తి కోసం ఎదురు చూసేటువంటి వారికి సంతానాన్ని కలిగించేటువంటి రోజు దాన్ని పోలాంబా వ్రతం చేసేటువంటి రోజుగా చేస్తారు దీనినే పోలాల అమావాస్య అంటారు పోలాంబా వ్రతం అని అంటారు పోలాల అమావాస్య అంటారు ఇలా రకరకాల పేర్లతో పిలుచుకుంటూ ఉంటారు ఈ అమావాస్యకి అంత పట్టు శ్రావణ మాసం అంటేనే వ్రతాలతో కూడి ఉన్నటువంటి మాసం అంటే ఆ మాసం మొదలుకొని శ్రావ శ్రావణ మాసము అందులోను సోమవారము ఇది శివకేశవులకు చాలా ప్రీతి అయినటువంటి రోజు ఆ రోజు ఏదైనా సత్యనారాయణ స్వామివారి వ్రతాలు లేదా ఇంకోటి ఇంకోటి చేసుకుంటూ ఉంటారు అలాగే కార్తీ శ్రావణ మాసంలో శ్రావణ మంగళ గౌరి వ్రతాలు వరలక్ష్మి వ్రతాలు శ్రావణ పౌర్ణమి రాఖీ పండగ ఇలా అనేకమైనటువంటి వ్రతాలు పండగలతోటి చాలా చక్కగా జరుగుతూ ఇందులో ముగింపు కూడా అమావాస్య అనేటువంటి ఆ వ్రతాన్ని చేస్తారు చేస్తే ఇది సంతానానికి చాలా మంచిది దీనికి సంబంధించినటువంటి వృత్తాంతం అంతా కూడా ఇప్పుడు ఇప్పుడు నెట్లో దొరికేస్తోంది ఈ కథ ఈ వ్రతం చేసుకునేటువంటి కథలోనే దాని సారాంశం అంతా కూడా ఉంటుంది ఇది ఈ పోలాల అమావాస్య అంటే ఏమిటండి అంటే ఇందులో ప్రత్యేకించి పోలేరమ్మ పొలిమేరల్లో తిరుగుతూ గ్రామాన్ని రక్షించేటువంటి అమ్మవారు ఉంటారు పోలేరమ్మగా పిలుస్తూ ఉంటారు ఆవిడ ఏం చేస్తుంది అంటే ఊర్లోకి పొలిమేరంలోకి దుష్ట శక్తి అవి రాకుండా కాపాడుతూ ఉంటుంది మహాతల్లి ఆవిడ్ని ఉద్దేశించి శ్రావణ మాసంలో చేసేటువంటి వ్రతమే ఈ పోలాల అమావాస్య వ్రతం దీనికి ఒక ఆయన ఉంటాడు ఆయనకి ఏడుగురు పిల్లలు ఉంటారు ఆ ఏడుగురు పిల్లలకి సంతానం అభివృద్ధి చెందడానికి వాళ్ళు బాగుండడానికి వ్రతం చేద్దామని అనుకుంటారు ఈ వృత్తాంతం అంతా మీరు చదివితే వస్తుంది అయితే ఇందులో ఇంకో విశేషం ఏంటి అంటే అమ్మవారిని కంద మొక్క రూపంలో ఆరాధన చేస్తారు ఇక్కడ అందరూ కూడా తెలుసుకోవాలి ఏమండి మాకు ఆడపిల్లలు ఉన్నారు మగ సంతానం కావాలి అనుకునేటువంటి వాళ్ళు ఈ కంద మొక్కని పెట్టి పూజించేటప్పుడు దానికి బూర్లు దండేస్తారు మగ సంతానం కావాలి అనుకునేటువంటి వాళ్ళు ఆడపిల్ల బుట్టినా పర లేదు మగపిల్లాడ బుట్టినాపర అసలు ఏదో ఒక సంతతి కావాలి అనుకునేటువంటి వాళ్ళు గారెలు దండేస్తారు లేదు ఇంకో నియమం ఉంది మనకు అమ్మాయిలు ఉన్నారు కదా ఆడపిల్లలు ఉన్నారు కదా గారెల దండ వేస్తారు మగపిల్లలు ఉన్నారు కదా వాళ్ళు బాగుండాలని బూరుల దండ వేస్తారు ఇలా ఏదైనా అమ్మవారికి ఆయా నైవేద్యాలని వాటిని సమర్పణ చేస్తారు అయితే ఇక్కడ ఒక విషయం నేను అందరినీ కూడా అడగదలుచుకున్నాను మనకి ఇన్ని తరాలుగా ఈ పోలాల అమావాస్య అవన్నీ చేస్తూ ఉన్నాం తెలియని వాళ్ళు ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా ఈ అమావాస్యకి పోలాల అమావాస్య వ్రతాన్ని ఆచరిస్తారు కానీ కామెంట్ బాక్స్ లో చెప్పండి ఎందుకు కంద మొక్కనే అమ్మవారిగా ఆరాధన చేస్తారు ఇది మీ మేధస్సుకి సనాతన ధర్మానికి ఉండేటువంటి ఒక గొప్ప విషయానికి అలవాటు ఎందుకు కంద మొక్కనే పెడతారు మాకు ఎలాగో తెలుస్తుంది మీకు తెలియాలి మీరు దాన్ని పరిశోధన చేసి అసలు ఈ కంద మొక్కనే ఎందుకు పోలాల అమావాస నాడు పూజించారు అనేటువంటి విషయాన్ని రూఢీకరించి కామెంట్ రూపంలో తెలియజేయండి అప్పుడు మీ మేధస్సు నిజంగా పనిచేస్తుందో లేదా అసలు మీరు రీసెర్చ్ చేస్తున్నారా మన సనాతన ధర్మం మీద అనేటువంటి విషయం తెలుస్తుంది కాబట్టి ఉన్నంతలో ఈ పోలాల అమావాస్య వ్రతాన్ని ఎవరూ కూడా మర్చిపోకుండా చక్కగా సంతానం అభివృద్ధి కలగడానికి గతంలో మనం చెప్పుకున్నాం సంతానోత్పత్తి కావడానికి తిరువాయూరు వెళ్ళాలి అని ఇప్పుడు కలిగినటువంటి సంతానం అభివృద్ధిలో ఉండాలి వారికి ఆరోగ్యం సిద్ధించడానికంటూ ఈ పోలాల అమావాస్య వ్రతం చేస్తారు ఇది కూడా అందరూ కూడా నియమనిష్టంతో చేసుకోండి అమ్మవారిని ఆరాధన చేయండి సంతానాన్ని అభివృద్ధి పదంలో ఉంచుకోండి వారికి ఉండేటువంటి అపమృత్యు దోషాలులన్నీ కూడా దీనివల్ల తొలగిపోతాయి స్వస్ శ్రావణ మాసంలో చెప్పుకోదగ్గ గొప్ప ముహూర్తాలు లేవు రాబోయేటువంటి భాద్రపదం శూన్యమాసం తదనంతరం శ్రావ శ్రావణ మాసం ముహూర్తాలు లేవు భాద్రపదంలోనేమో శూన్యమాసము ఆ తర్వాత వచ్చేటువంటిది ఆశ్వీజ మాసము ఆశ్వీజ మాసం తర్వాత కార్తీక మాసము ఈ ఆశ్వీజ కార్తీకాల్లో ముహూర్తాలు ఉంటాయి ప్రత్యేకించి నవంబర్ నెలలో ఉండేటువంటి పెళ్లి ముహూర్తాలు అంటే నిజంగా కార్తీక మాసంలో ఉండేటువంటి పెళ్లి ముహూర్తాలు అత్యంత బలమైనటువంటి పెళ్లి ముహూర్తాలు దాంట్లో ఏమాత్రం సందేహం లేదు అయితే చాలా మంది నన్ను అంటే ఈ మధ్యకాలంలో నేను ఎక్కువ విన్నా ఎందుకంటే ఇప్పుడు ఈ ఆగస్ట్ నెలలో పెళ్లి కుదుర్చుకుని అక్టోబర్ నవంబర్ లో పెళ్లి చేసుకుందామండి మా వాళ్ళు ఏమో విదేశాల్లో ఉన్నారు అక్కడ నుండి టికెట్లు బుక్ చేసుకోవాలి మాకు ఎవరూ చెప్పారండి కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదుట కార్తీక మాసంలో పెళ్లి చేస్తే చాలా ఇబ్బందిట లేదు పెళ్లికి ఏం దోషం లేదన్నారండి కానీ శుభ కార్యక్రమం ఆ రోజు చేయకూడదు అంటే గర్భాధానం ఇంకా చెప్పాలంటే ఫస్ట్ నైట్ లాంటివి చేయకూడదు అలా చేస్తే చాలా ఉంటుంది కార్తీక మాసం అంటే శుభ కార్యక్రమాలు అంటే మన పుణ్యమాసం కదా మనం గుడ్డు తినం లేకపోతేనేమో నాన్ వెజ్ తినం మానేస్తాం అలాంటిది మరి ఈ ఫస్ట్ నైట్లు అవన్నీ ఎలా చేస్తారండి గర్భాధానాదులు ఎలా చేస్తారండి అందుకనే కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదని చెప్పారండి అన్న మాటలు నాకు ఈ మధ్యకాలంలో చాలా వినబడ్డాయి విస్మయానికి గురయ్యాను నేను ఏమిటిది ఇంత వ్యతిరేకమైన ప్రచారం కనబడుతుంది ఇంకొక ప్రచారం కూడా కనపడింది అది ఇంకో వీడియో చేద్దాం అనుకున్నాను కానీ దానికి అంత అవసరం లేదు ఏమంటే పెద్దవాళ్ళు పైన ఉండాలి చిన్నవాళ్ళు కింద ఉండాలి అండి ఇంట్లోనూ మా ఊర్లో అందరూ చెప్పుకుంటున్నారు పెద్దవాళ్ళు పైన ఉండాలి చిన్నవాళ్ళు కింద ఉండాలంటే అలా లేకపోతే అరిష్టం జరుగుతుంది కానీ ఇదేంటమ్మా ఇలాంటి వింతపోకళ్ళు ఎక్కడి నుండి వస్తున్నాయి మీకు ఒక చిన్న సూక్ష్మం చెప్తాను వినండి ఇప్పుడు పెద్దవాళ్ళ భుజాల మీదకి పిల్లలు ఆడుకుంటారు అవునా కదా అని అడిగాను అవునండి పెద్దవాళ్ళ భుజాల మీద ఎక్కి చిన్న పిల్లలు ఆడుకుంటారు అంటే అప్పుడు పెద్దవాళ్ళు ఎక్కడున్నారు కింద ఉన్నారు పిల్లలు ఎక్కడున్నారు పైనున్నారు అంటే పెద్దవాళ్ళు కింద ఉండాలి చిన్నవాళ్ళు ఉండాలి అంటే గ్రౌండ్ ఫ్లోర్ లో తండ్రి గారు పై ఫ్లోర్ లో అన్నగారు పై ఫ్లోర్ లో తమ్ముడు ఆ పై ఫ్లోర్ లో అందరికన్నా చిన్న తమ్ముడు అలా ఉండొచ్చు ఇంకొక రకంగా అసలు ఈ శాస్త్రం ఎందుకు పెట్టారండి అంటే పెద్దవాళ్ళు వయసులో పెద్దవాళ్ళు కాబట్టి మెట్లెక్కి అన్ని ఫ్లోర్లు పైకెక్కలేరు కాబట్టి వారు కిందే ఉంటారు వచ్చిన వాళ్ళ గురించి వాళ్ళ గురించి వాళ్ళు ఆరా తీస్తూ ఉంటారు పెద్దవాళ్ళు కాబట్టి అన్ని విషయాలు తెలుస్తాయని వాళ్ళని కింద పెట్టారు చిన్నవాళ్ళు పైకెక్కగలరు శరీరం సహకరిస్తుంది కాబట్టి పైన ఉండాలి అన్నది కూడా వాస్తులో మరణం దీన్ని మార్చేసి పెద్దవాళ్ళు పైన ఉండాలి చిన్నవాళ్ళు కింద ఉండాలని మొదలుపెట్టారు ఇది నేను ఆశ్చర్యపోయినటువంటి విషయం ఇంకొకటి కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదు అండి పెళ్లి చేసినా కూడా ఈ శుభకార్యం చేయకూడదుటండి అని మొదలు పెట్టారు చెప్పు ఎవడు ప్రచారం చేస్తున్నాడు ఇవన్నీను తప్పు కదా ఇప్పుడు ఒక విషయం చెప్తాను గుర్తుపెట్టుకోండి కార్తీక మాసము అన్నది నా కార్తీక సమవ మాస అసలు దాంతో సమానమైనటువంటి మాసం లేదు దేనికి దానం చేయడానికి కన్యాదానంలో ఒక సంకల్పం చెప్తారు దశా పూర్వేశాం దశాపరేశాం మధ్వంశానాం మాతృవంశానాం పిత్రో నరకాతు తీర్య శాశ్వత స్వర్గలోక ప్రాప్త్యర్థం కన్యాదానం అహంకరిష్యే అని చెప్పి ఆ కన్యాదాత సంకల్పం చెప్తాడు అటేంటి ఇటు దశాపూర్వేశం దశాపరేశం అంటే పది తరాల ముందు పది తరాల తర్వాత ఉన్నటువంటి వాళ్ళు తరించిపోవడానికి ఈ కన్యాదానం చేస్తున్నాను నేను సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం అహంకరిష్యే అలంకారం చేసి కన కన్యాం కనక సంపన్నాం కనక భరణేర్యుతం అంటే అంత కనకాభరణాలతో కూడా అలంకారం చేసి దానం చేస్తున్నాను అంటే ఎంత ధరించిపోతారు ఒక బంగారం దానం చేయడమే చాలా కష్టం ఈ రోజుల్లో అలాంటిది అన్ని కాసుల బంగారము అంతకన్నా విలువైనటువంటి అమ్మాయిని దానం చేస్తే కలియుగంలో అందులోను కార్తీక మాసంలో ఈ ఇరవై ఒక్క తరాల వాళ్ళు ఎంత ధరించిపోతారు ఈ విషయాన్ని మానేసి కన్యాదానం చేయకూడదు లేదు పెళ్లి చేయకూడదు అనేటువంటి ధోరణి రావడం అనేటువంటిది చాలా పొరపాటు కాబట్టి అది తప్పు పెద్దవాళ్ళు పైనుండాలి అన్నది తప్పు ఈ రెండిటినీ కూడా మార్చుకోండి పెద్దవాళ్ళు కింద ఉండాలి చిన్నవాళ్ళు పైనుండాలి కన్యాదానం చేస్తే కార్తీకంలో చేస్తే ఇరవై ఒక్క తరాల వాళ్ళు ధరించిపోతారు కాబట్టి కార్తీక మాసంలో నిరభ్యంతరంగా వివాహాదులు చేసుకోవచ్చును దానికి ధర్మపరమైనటువంటి కామానికి ఏ విధమైనటువంటి లోపము లేదు ఏ విధమైనటువంటి దోషము ఉండదు ఎందుకంటే సృష్టి కార్యం జరగాలి అది ధర్మబద్ధంగా జరిగితే అసలు బ్రహ్మగారు ఉన్నదే అందుకు సృష్టి చేయమనే మానవులను సృష్టించారు కాబట్టి చక్కగా వివాహాలు అవి చేసుకోవచ్చును ఏ విధమైనటువంటి లోపము లేదు స్వస్తి